ఏటి శ్రీదేవక్క ఏం చేస్తుంది అనుకుంటున్నారా? పండగ నెల పెడతారు కదండి. మరి పండగ నెల పెట్టిన నెల రోజులు కూడానే ముగ్గులు పెట్టాలి కదా. ముగ్గులు నేర్చుకుంటున్నారు. నాకు ఆల్రెడీ బోల్డని ముగ్గులు వచ్చి సుమి. అసలు పండగ నెల పెట్టడం అంటే ఏంటి? పండగ నెల రోజులు కూడా ఎందుకని ముగ్గులు పెడతారు? ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియో చేసి కింద పెట్టాను. మా గోదావరి సైడ్ సంప్రదాయాలు, పడుకట్లు అవన్నీ కొంతమందికి తెలియదు, ఈ కాలం యువతకు కూడా తెలియదు. అడ్డమైన లింకులు కావాలి, లింకులు కావాలి, లింకులు కావాలి అంటారు. ఇలాంటి లింక్ ఓపెన్ చేసి చూడండి. మన పడుకట్లు, మన సంప్రదాయాలు అన్నీ తెలుసుకోవాలి. వీడియో చేసి పెట్టాను చూడండి. మరి ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటే, పండగ నెల పెట్టారంటే గేదెలు కాడ పేడ ఉంచుతామేంటి ఏమన్నానే? రైతులు ఎప్పుడు వెళ్ళిపోతారా చూసి దొంగసాటు కానీ బకెట్ బకెట్ పేడ తెచ్చేసుకుని ఏటి ఆరయ్యినప్పుడు శుభ్రంగా చిక్కగా బకెట్లో కలిపేసేసి కల్లా పేసేసేసి దోమలు కుట్టినా కూడానే ఏటి ఎదురుగుండా వాళ్ళు కన్నా మంచి ముగ్గు మనమే పెట్టాలి, మన గుమ్మమే కలకల్లా ఆడిపోతా ఉండాలి. పోటీలు పోటీల మీద పెడతాం ఈ నెల రోజులు ముగ్గులు, తెలుసా మరి? అలాగుంటుంది పల్లెటూరు సైడు. సిటీ సైడ్ ఏముంటుంది? తెల్లగొచ్చు నల్లగొచ్చు తప్ప, అవునా కాదా? మీరు ఎట్టుకుంటారా ఇంతకే పండగ నెల రోజులు ముగ్గురు?